Hi friends, welcome to our channel. ఈరోజు మనం కార్తీకదీపం సీరియల్ చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కాంచన, నన్ను నీతో ఉండే అవకాశాన్ని నాకు ఇవ్వు, నన్ను క్షమించు అంటూ శ్రీధర్ చాలా బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇక కాంచన, మీరు ఒకరికి దానం చేసి దానిని తిరిగి ఇవ్వమని అడుగుతారా అంటుంది. అప్పుడు శ్రీధర్ అడగను అంటాడు. ఇక కాంచన, మరి నేను ఇప్పుడు చేసింది అదేనండి, నిన్ను నేను కావేరికి దానం చేశాను, ఇక ఎలా అడగను? నాకు భర్త లేడు, కానీ సౌభాగ్యం ఉంది, ఆయన నాకు కొడుకు కోడలు ఉన్నారు, పేదరికంలో ఉన్నా కూడా ఐశ్వర్యంలో ఉన్నట్టే అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక శ్రీధర్ని అక్కడి నుండి వెళ్ళమని చెప్తుంది. అప్పుడు శ్రీధర్, నువ్వు భర్త లేడు అన్నావు, కానీ నాకు భార్య ఉంది, కాంచన అన్న భార్య ఉంది, ఎల్లప్పుడూ నీ సంతోషాన్ని కోరుకుంటాను, నువ్వు నన్ను క్షమించాను అనే రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను అంటూ ఏడుస్తూ శ్రీధర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత దీప, కార్తిక్ కాంచనని ఓదారుస్తూ ఉంటారు. తర్వాత అనసూయని అమ్మని జాగ్రత్తగా చూసుకోమని చెప్పేసి జ్యోత్స్న ఇంటికి బయలుదేరుతారు ఇద్దరును. తర్వాత దీప మొహంలో సంతోషాన్ని చూసి కార్తిక్, ఏంటి దీప గారి మొహం అలా వెలిగిపోతుంది ఏంటి అంటాడు. ఇక దీప, మనుషులు మంచోళ్ళే బావా, కానీ గుణాలు చెడ్డవి అంటుంది. ఇక కార్తిక్, ఎందుకు అలా అనిపిస్తుంది అంటాడు. ఇక దీప మావయ్యను చూసి, మావయ్య రెండు పెళ్ళిళ్ళు చేసుకోవడం తప్పే, అత్తయ్య నమ్మకాన్ని కోల్పోవడం తప్పే, కానీ ఆయన ప్రేమలో నిజాయితీ ఉంది బావా అంటుంది. ఇక కార్తిక్, ఆయన కొన్ని కన్నీళ్ళను కారిస్తే మంచివాడు అయిపోతాడా? ఆయనని ఎప్పుడు కూడా మా అమ్మ క్షమించదు, నేను కూడా క్షమించను అంటాడు కార్తిక్. ఇక దీప, నేను క్షమించమని అనడం లేదు, కానీ ఆయన ప్రేమ నిజమైంది బావా అంటుంది. ఇక కార్తిక్, మా నాన్న నన్ను ఓ తండ్రిగా మోసం చేస్తుంటే ఏం చేయాలో ఆలోచించేవాడిని, కానీ మా అమ్మని ఓ భర్తగా మోసం చేశాడు. నిర్ణయం తీసుకోవాల్సింది మా అమ్మే, ఆల్రెడీ తను నిర్ణయం తీసుకుంది అని చెప్తాడు. ఇక దీప, అత్త ఎలాంటి నిర్ణయం తీసుకుని కూడా మీరు గౌరవిస్తారా అంటుంది దీప. ఇక కార్తిక్, నాకు మా అమ్మ కంటే ఏది ఎక్కువ కాదు దీప, నీలాగే మా అమ్మ కూడా జీవితంలో చాలా పోగొట్టుకుంది, మీ ఇద్దరికి నేను చాలా తిరిగి ఇవ్వాలి దీప అంటాడు. ఇక దీప, నీకు కూడా బావా అంటుంది. అప్పుడు కార్తిక్, నువ్వేనా దానివి అయిపోయినప్పుడు ఇంకా నువ్వేంటి నాకు ఇచ్చేది, సరే పద లేట్ అయింది, ఓనర్లు తిడతారు అంటూ ఇద్దరు కలిసి లోపలికి వెళ్తుంటే అప్పుడే శివనారాయణ బయటికి వచ్చి, ఏరా సైకిల్ అంటే లేట్ అయిపోయింది, కానీ స్కూటర్కి ఏమైందిరా, సరే కానీ ఇద్దరు రావాల్సిన అవసరం లేదు, ఒక్కరే రావచ్చు కదా అంటాడు. ఎందుకంటే కూతురంటే ప్రేమ కాబట్టి. అదేంటి సార్ ఎందుకు రాకూడదు అంటాడు. ఇక శివనారాయణ, ఇంట్లో ఒంట్లో బాగలేని మనిషి ఉన్నారు కదరా, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి కదా అంటూ మొహమాట పడతాడు. అప్పుడు కార్తీక్ అర్థం చేసుకుంటాడు, కావాలని తాతని ఆడుకోవాలి అని చూశాడు. ఇక ఎవరు సార్ అంటాడు. అప్పుడు శివనారాయణ, అదేరా మీ అమ్మ అంటాడు. ఇక కార్తీక్, మీరింత గుర్తు పెట్టుకుని అడుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది, కానీ వాళ్ళ అన్నయ్య దయ వల్ల మా అమ్మ బాగానే ఉంది, వాళ్ళ నాన్నగారి ఆశీస్సులు కూడా ఉంటే బాగుండేది అంటాడు. ఇక శివనారాయణ అనవసరమైన మాటలు కట్టిపెట్టి ముందు ఒకరి ఇంటికి వెళ్ళండి అంటాడు. ఇక కార్తీక్, అవసరం లేదు సార్, కంటికి రెప్పలా చూసుకునే మనిషి పక్కనే ఉన్నారు సార్, అయినా మా అమ్మ పూర్తిగా కోలుకుంది అంటాడు. ఇక తాత నిజమేనా అంటాడు. అప్పుడు కార్తీక్, అబద్ధాలు ఎందుకు చెప్తాను సార్, ఫోటోలు కూడా తీసాం, కావాలని మీరే చూడండి అంటూ ఫోన్లో ఉన్న ఫోటోని చూపిస్తాడు. కానీ చూపించినట్టు చూపించి ఫోన్ని పక్కకు తీసుకుంటాడు. ఇక శివనారాయణ, రే నేను ఇక చూడలేదురా, అలా ఎందుకు తీసుకున్నావు అంటూ కంగారు పడతాడు. అప్పుడు కార్తీక్, డ్రైవర్ వాళ్ళ అమ్మ ఎలా ఉంటే మీకు ఎందుకు సార్, మా అమ్మకి కావలసిన వాళ్ళు బంధువులు ఉంటే ఇంటికి వచ్చి చూసుకోవచ్చు. అయినా మీలాంటి వాళ్ళు మా ఇంటికి రారు, ఎందుకంటే మీరు మాకు కావలసిన వాళ్ళు కాదు, బంధువులు కాదు అంటాడు. దీప పెద్ద సార్కి ఓ స్ట్రాంగ్ కాఫీ తెచ్చివ్వు అంటూ ఇద్దరు కలిసి లోపలికి వెళ్తూ ఉంటారు. అప్పుడు దీప ఏంటి బావా తాతయ్యని అలా బాధ పెట్టారు అంటుంది. అప్పుడు కార్తీక్ కొందరు మనసుల్ని కదిలించాలి అంటే బాధ పెట్టక తప్పదు దీప, ఇప్పుడు తాత మనసు కదిలింది, ఇక ఎన్నాళ్ళు తన కూతురిని దూరం పెడతారో అది చూద్దాం అంటాడు. ఇదిలో ఉంటే మరోవైపు శ్రీధర్ ఇంటికొచ్చి కాంచన గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక కావేరి ఏమైంది అలా ఉన్నారు అంటుంది. ఇక శ్రీధర్ జరిగింది చెప్తాడు. అసలు జ్యోత్స్న చేసిన పని వల్లే ఇదంతా జరిగింది, అసలు దీని అందరికీ కారణం మీ దీపకరా అంటూ కాశీని కోపం చేస్తాడు శ్రీధర్. ఇక మధ్యలో మా అక్క ఏం చేసింది అంటాడు కాశీ. అప్పుడు శ్రీధర్ అంతా చేసింది మీ దీపక్క జ్యోత్స్ననేరా, వాళ్ళిద్దరు కొట్టుకు చచ్చి మధ్యలో నా పెళ్ళాన్ని చంపేసేలా ఉన్నారా అంటూ బాధపడతాడు శ్రీధర్. అప్పుడు కావేరి అసలేం జరిగిందో చెప్పండి అంటుంది. ఇక శ్రీధర్ ఇంట్లో జరిగిందంతా కూడా చెప్తాడు. అందుకే విషయం తెలిసి నేను కాంచనని చూడడానికి వెళ్ళాను. అసలు దీపం మీద ఎంత కోపం ఉంటే మాత్రం జ్యోత్స్న ఎలా ఆపుతుంది అంటే వీళ్ళ అగ్రిమెంట్లకి కోపాలకి మనుషుల్ని చంపేస్తారా అంటూ చాలా బాధపడతాడు శ్రీధర్. అప్పుడు కాశీ ఇంత జరుగుతూ ఉంటే దీపక్క బావ ఎలా ఊరుకున్నారు అంటాడు. ఇక శ్రీధర్ అగ్రిమెంట్ రా, అక్కడ జ్యోత్స్న ఏం చెప్తే అదే చేస్తున్నారు అంటాడు. ఇక కాశీకి చాలా కోపం వస్తుంది. అసలు ఆ మనిషికి కొంచెమైనా బుద్ధుందా, అసలు అడిగేవాళ్ళు లేకనా అంటూ కోపం చేస్తాడు. ఇక శ్రీధర్ ఏంటి అల్లుడు నువ్వు వెళ్ళి అడుగుతావా అంటాడు. ఇక కాశీ ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను, నేనే వెళ్ళి అడుగుతాను అంటాడు. ఇక స్వప్న వద్దని చెప్పినా కూడా వినకుండా వెళ్ళిపోతాడు కాశీ. తర్వాత శ్రీధర్ అల్లుడు వెళ్ళి మంచి పని చేశాడు. ఆ శివనారాయణ కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు. ఈరోజు అటో ఇటో తేలిపోవాలి అంటాడు. ఇదిలా ఉంటే మరోవైపు దీప తాతకి కాఫీ తెచ్చేస్తాడు. ఇక అప్పుడు కాశీ వచ్చి చాలా పెద్ద గొడవ చేశాడు. పదక్క మన ఇంటికి వెళ్ళిపోదాం అంటాడు. ఇక కార్తీక్ వచ్చి అది ఎప్పుడో జరిగిపోయింది కాశీ అంటాడు. ఇక కాశీ ఆ అగ్రిమెంట్ రాయించుకున్న మనిషికి ఇలా చేసినందుకు కొంచెమైనా బుద్ధి ఉండాలి అంటూ కోపం చేస్తాడు. ఇక జ్యోత్స్న నువ్వెవర్రా చెప్పడానికి అంటూ సొంత తమ్ముడు అని చూడకుండా కాశీని కోపం చేసింది జ్యోత్స్న. అప్పుడు కాశీ దీపక్క తమ్ముని అంటాడు. ఇక సుమిత్ర అలా అయితే ముందు నువ్వు బయటికి వెళ్ళు అంటుంది. అప్పుడు కాశీ నువ్వు ఉండు పెద్దమ్మా అంటాడు. ఇక జ్యోత్స్న ఎవరా నీకు పెద్దమ్మ, మీ బావ ఇంట్లో డ్రైవర్, మీ అక్క ఇంట్లో పని మనిషి, నువ్వు ఎవరి తరపున వచ్చావో అది చెప్పు అంటుంది. ఇక కాశీ నేను ఇద్దరి తరపున వచ్చాను అంటాడు. ఇక జ్యోత్స్న అలా అయితే ఇంట్లో వరుసలు పెట్టి పిలిచే రైట్స్ నీకు లేవు అంటూ కోపం చేస్తుంది. ఇక శివనారాయణ కూడా అదే చెప్తాడు. అప్పుడు కాశీ ఎందుకు లేవు, మా నాన్నమ్మ మీ భార్య అంటాడు. ఇక శివనారాయణ కానీ ఒకప్పుడు మీ అమ్మ ఇంట్లో పని మనిషి అంటే నువ్వు ఒక పని మనిషి కొడుకురా, దీప మీ అక్క అంటావా, అలా చూసినా కూడా నువ్వు ఒక పని మనిషి తమ్ముడివిరా అంటూ కాశీని చాలా బాధ పెడతాడు శివనారాయణ. ఇక కాశీ సరే పర్లేదు, నా పుట్టుక ఎలాంటిదైనా సరే నా బతుకు చాలా గొప్పది, కానీ మీ పుట్టుక చాలా గొప్పది, కానీ మీ బతుకే అంటూ వెటకారం చేస్తాడు. ఇక శివనారాయణకి చాలా కోపం వచ్చి కొట్టబోతాడు. కానీ దశరథ అడ్డుపడతాడు. ఇంత జరుగుతున్నా కూడా పారిజాతం అక్కడ మాత్రం ఉండదు. అప్పుడు శివనారాయణ పారిజాతంని పిలుస్తాడు. ఇక పారిజాతం వచ్చి కాశీని చూసి నువ్వెప్పుడు వచ్చావురా అంటుంది. ఎందుకంటే ఇదంతా తెలియదు కాబట్టి. ఇక శివనారాయణ నేను పలకరింపు కోసం పిలవలేదు, ముందు వాడిని బయటికి వెళ్ళమని చెప్పు అంటూ కోపం చేస్తాడు.
ఇంత గొడవ జరుగుతూ ఉంటే ఇక దీప కాశీని వెళ్ళమని చెప్తుంది. అప్పుడు కాశీ, అక్క నువ్వెంత మంచిగా ఉండబట్టే వీళ్ళందరూ నిన్ను చులకనగా చూస్తున్నారు. అడిగేవాళ్ళు లేకనా? అదే కాంచనత్త ప్లేస్లో సుమిత్ర పెద్దమ్మ ఉండి ఉంటే జ్యోత్స్న అక్క ఆపితే ఊరుకునే వాళ్ళ, ఈ పడక చావగొట్టి చెవులు మూసేవాళ్ళు. వాళ్ళైతే ఒప్పుకోరు, గొడవ గొడవ చేస్తారు. అదే మనం మనుషులమే కదా, ఇలాగే చేస్తారా అంటూ అందరినీ కూడా కోపం చేస్తూ ఉంటాడు కాశీ. కాశీ, నీ బాధ నాకు అర్థమవుతుంది, కానీ మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం పదా అని చెప్తాడు కార్తీక్. అప్పుడు కాశీ, బావా మా అక్కకు నువ్వున్నావని తెలుసు, కానీ నువ్వు ఇంటికి మేనల్లుడివి, ఈ ఇంటి ఆడపడుచు కొడుకువి. నీలాగే ఈ ఇంట్లో మా అక్కని ఎవ్వరు కూడా చూడరు. కానీ రేపు ఇంకొక ప్రమాదం ఏదైనా జరిగితే అప్పుడు కూడా మా అక్కని ఇలాగే ఆపుతారా అంటూ కోపం చేస్తాడు కాశీ. ఇక శివనారాయణ, రే నోరు మూయకపోతే పళ్ళు రాలగొడతాను, ఎవరింటికి వచ్చి ఏం మాట్లాడుతున్నావురా, ఎంతైనా ఆ దాసిగాడి కొడుకువి కదా, ఆ బుద్ధులు ఎక్కడ పోతాయిరా అంటే కోపం చేస్తాడు. ఇక కాశీకి చాలా కోపం వస్తుంది. ఊరికి మాటలు వదిలేయకండి, అలా అయితే నేను కూడా చాలానే మాటలు వదిలేస్తాను తాతగారు అంటాడు కోపంగా. ఇక ఆ మాటకి అందరికి కూడా కోపం వస్తుంది. ఇక జ్యోత్స్న దీపనే తన తమ్ముని రెచ్చగొట్టి ఇలా పంపించింది అంటూ దీపపై నిందలు వేస్తుంది. ఇక కాశీ, నన్నెవరు కూడా పంపించలేదు అంటాడు. ఇక జ్యోత్స్న అబద్ధం చెప్తున్నావు అంటుంది. అప్పుడు కాశీ, అది నీకు అలవాటు, నిన్ను ఇలా తయారు చేసింది ఈ పెద్ద మనిషి కదా అంటూ శివనారాయణని కోపం చేశాడు కాశీ. ఇక జ్యోత్స్న, నన్ను ఏదైనాను కానీ మా తాతనంటే ఊరుకోను అంటుంది. ఇక కార్తీక్ కాశీని ఊరుకోమని చెప్తాడు. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.